హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మరొక కొత్త సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చానండి. అంటే డ్రాయింగ్లో మూడు స్టెప్పులతో డయాగ్రామ్స్ ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే ఎలా వస్తాయి అనే విషయాన్ని ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో చూపిస్తామన్నమాట. ఈరోజు తీసుకోబోయే టాపిక్ ఏంటంటే ఆబ్జెక్టివ్ డ్రాయింగ్ అండి. ఈ ఆబ్జెక్టివ్ డ్రాయింగ్లోనే కనిపించేటువంటి drawing ఏంటంటే కనుక మనం నిత్య జీవితంలో వాడేటువంటి వస్తువులు ఒక వస్తువు అంటే ఇది. అంటే మనం మార్నింగ్ అయ్యేటప్పటికి బెడ్ కాఫీ కానీ ఏమైనా తాగుతూ ఉంటామండి. అలాంటి కాఫీ తాగే కప్పు ఉంటుంది కదండి, కప్పు శాస్త్రాన్ని ఎలా గీయాలి అనేది ఈరోజు తెలుసుకుందామండి. దానికోసం ఫస్ట్ కూడా మూడు స్టెప్పుల్లో గీద్దామన్నమాట. ఈ మూడు స్టెప్పులు కనుక కరెక్ట్గా ఫాలో అవుతే కనుక మీ డ్రాయింగ్ ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే ఎలా వస్తుంది అనేది ఈజీ మెథడ్లో మనకు అర్థమవుతుంది. ఇది కూడా తెలుగులోనే. ఇంకా డ్రాయింగ్ ఎలా గీద్దాం చూద్దామంటే ఒకసారి ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తామంటే కనుక ఒక ప్లస్ అనేది తీసుకుంటామండి. అంటే ఒక ప్లస్ అనే దాన్ని ఎందుకు తీసుకున్నాము, కారణం ఏంటంటే కనుక ఏదైనా ఒక డయాగ్రామ్ గీసేటప్పుడు దాని బేసిక్ లైన్స్ అని తెలుసుకోవాలన్నమాట. అలా తీసుకునేటువంటి లైన్స్లోనే ఫస్ట్ కూడా ఏం చేస్తున్నామంటే ఒక ప్లస్ ఆకారాన్ని తీసుకుంటున్నాం అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపించే ప్లస్ అనేది తీసుకుంటున్నాం అన్నమాట. ఇలా ప్లస్ అనేది తీసుకున్న తర్వాత కింద ఒక గీతని ఇలా గీస్తున్నాం అన్నమాట. ఇలా రెండు ప్లస్ల టైప్లో కనిపించే విధంగా గీస్తున్నాం అనమాట. ఇలా గీసాక ఏం చేస్తున్నానంటే పైన వచ్చేటప్పటికి ఇక్కడ వృత్తాకార టైప్లో ఉన్నటువంటి సర్కిల్ గీస్తున్నమాట. అంటే క్రాస్ సర్కిల్ అంటాం చూడండి, ఈ క్రాస్ సర్కిల్ వచ్చే విధంగా గీస్తున్నమాట. నెక్స్ట్ సెకండ్ స్టెప్లో వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే విధంగా, అంటే రఫ్ లైన్లో గీసేటువంటి ఒక లైన్ కింద ఇలా గీసుకుని పైన వచ్చేటప్పుడు ఒక లైన్ ఇలా గీసి ఈ మధ్యలో ఒక గీత గీసామన్నమాట. ఇలా గీసిన తర్వాత ఇక్కడ వృత్తాకార టైప్లో ఉండేటువంటి సర్కిల్ ఒకటి ఈ సర్కిల్ మధ్యలో వచ్చేలా జాగ్రత్తగా చేసామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ సర్కిల్ గీసిన తర్వాత ఈ సర్కిల్ని ఒక యూ ఆకార టైప్లో మారుస్తుందన్నమాట. చూడండి ఎలా యూ షేప్ ఆకారంలో మారుస్తుందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా యూ షేప్ ఆకారంలో కనిపించేటప్పటికి ఒక గొప్ప ఆకారం అనేది వస్తుందండి. అలాగే థర్డ్ స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా చూడండి, అంటే ఫస్ట్ స్టెప్లో ఎలా గీసామో సెకండ్ స్టెప్లో కూడా అదే విధంగా గీస్తున్నాం అన్నమాట. చూడండి ఫస్ట్ ఎలా గీసామో అదే విధంగా తీసుకుని ఇక్కడ కూడా ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఒక దీర్ఘవృత్తాకార టైప్లో కనిపించే విధంగా ఒక సర్కిల్ తీసుకున్నామన్నమాట. ఈ సర్కిల్ అనేది చూడడానికి ఒక గాజు టైప్లో ఉండేటువంటిది. అంటే సర్కిల్ అనేది ఈ ఈ టైప్ ఆఫ్ సర్కిలే కాకుండా ఈ టైప్ ఆఫ్లో కూడా ఉంటాయన్నమాట. ఆ సర్కిల్ తీసుకున్నామన్నమాట. ఆ సర్కిల్ తీసుకున్న తర్వాత దాన్ని యూ షేప్ ఆకారంలో మార్చామంటే చూడండి ఎలా కనిపిస్తుంది. ఇలా యూ షేప్ ఆకారంలో సమానంగా మార్చిన తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఈ కింద కనిపించేటువంటిది ఉంది కదా, ఈ కింద కనిపించేటువంటి రేఖాంశానికి జాగ్రత్తగా దీన్ని ఇలా యాడ్ చేసామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో.
ఇలా యాడ్ చేస్తే కనుక మనకి కప్పు కింద ఉండేటువంటి శాస్త్రం ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి నాలుగో స్టెప్లో వచ్చేటప్పటికి ఏం చేస్తామంటే సేమ్ స్టెప్స్ని ఫాలో అవుతున్నామండి. చూసారు కదండి, first step, second step, third step ఎలా చేసామో అదే విధంగా ఈ ఫోర్త్ స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా చేస్తామన్నమాట. అంటే వృత్తం అంటే ఎలా ఉంటుంది, దీర్ఘవృత్తం అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూసుకుందామండి. అయితే ఫస్ట్ కూడా బేసిక్ లైన్ అనేది ఒక లైన్ తీసుకుంటున్నాం అన్నమాట. ఈ లైన్ అనేది ఏదైనా సరే ఒక డయాగ్రామ్ గీయడానికి అనువుగా ఉండేటువంటి ఒక అందమైన రేఖలను యూజ్ చేయడానికి బాగుంటుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్నటువంటి దానికి ఏం చేస్తున్నామంటే ఒక దీర్ఘవృత్తాన్ని గీస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది ఈ దీర్ఘవృత్తం అనేది ఎప్పుడైతే గీసామో ఈ దీర్ఘవృత్తాన్ని జాగ్రత్తగా ఇలా డిజైన్ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఇలా అందంగా డిజైన్ చేసామన్నమాట. ఇలా డిజైన్ చేసిన తర్వాత ఈ మధ్యలో కనిపిస్తున్నటువంటి రేఖాంశాలు చూడండి, ఇలా కనిపిస్తున్నటువంటి రేఖాంశాలకి ఈ రేఖాంశం జాగ్రత్తగా యాడ్ చేసామన్నమాట. చూడండి ఇలా రేఖాంశాలు జాగ్రత్తగా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఇలా సేమ్ అదే విధంగా చూపించి చూస్తున్నారా, ఈ విధంగా డిజైన్ చేస్తున్నాం అన్నమాట. ఇలా డిజైన్ చేసిన తర్వాత ఈ మధ్యలో కనిపిస్తున్న రేఖాంశాలు కనిపిస్తున్నాయి కదా, ఈ గీతలు, ఈ రఫ్ లైన్స్ అన్నిటిని జాగ్రత్తగా అరేంజ్ చేస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే అరేంజ్ చేసామో ఈ అరేంజ్ చేసిన రేఖను విడిచిపెట్టేసిన తర్వాత ఈ మధ్యలో ఒక సి ఆకార టైప్లో పెట్టామన్నమాట. ఈ సి ఆకారం అనే టైంలో పెట్టిన తర్వాత జాగ్రత్త దీన్ని ఎలా మార్చానండి. చూస్తున్నారా, ఇలా చేసిన తర్వాత ఏం చేస్తున్నామంటే ఇక్కడ డబల్ లైన్ అంటే ఇలాగా ఒక పక్క నుంచి షేడింగ్ అనేది ఇవ్వాలి కాబట్టి ఆ షేడింగ్ జాగ్రత్తగా మన పెన్సిల్తో చేస్తామన్నమాట. లేదా స్టంపింగ్ పౌడర్ అని, పెన్సిల్ పౌడర్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఆ పౌడర్ని కూడా యూజ్ చేస్తామన్నమాట. అంటే త్రీ డీ ఎఫెక్ట్స్ని చూపించడం కోసం. ఇలా మీకు అర్థమయ్యే విధంగా ఉండడం కోసం తెలుగులో నీట్గా డయాగ్రామ్స్ ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే అర్థమవుతుంది అనే విషయాన్ని జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ నీట్గా చూపిస్తున్నామండి. చూడండి ఎలా కనిపిస్తుందో ఈ క్లాస్లో కప్పు సాసర్ అనేది ఎంత నీట్గా. అలాగే టీటీసీ చేసే వాళ్ళకి కూడా ఇటువంటి డయాగ్రామ్ అనేది ఎక్కువ ఇస్తుంటాడండి, అటువంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. టీటీసీ లోయర్ కానీ హైయర్ కానీ అడిగేటప్పుడు ఇటువంటి పెన్సిల్ షేడింగ్ కానీ ఈజీ మెథడ్లో గీయడం కానీ ఉపయోగపడుతుంది అన్నమాట ఇటువంటి డయాగ్రామ్స్. అలాగే ఇక్కడ కనిపిస్తున్న డయాగ్రామ్ ఏంటంటే ఒక కప్పు సాసర్ అనేది ఎలా కనిపిస్తుంది, ఏ విధంగా కనిపిస్తుంది అనేది లైట్ షేడింగ్తో చూపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా కనిపిస్తున్న షేడింగ్ లైట్గా చూపించుకుంటూ నీట్గా చేస్తున్నమాట. ఎలా డిజైన్ అనేది నీట్గా చేసుకుంటూ ఒక అందమైన డిజైన్ చూపిస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా అందమైన డిజైన్ మనం ఎప్పుడైతే చూపించామో ఆ డయాగ్రామ్ ద్వారా చూడడానికి అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది, ఇలా నీట్గా డిజైన్ చేస్తున్నమాట. ఇలా నీట్గా డిజైన్ చేసిన తర్వాత డయాగ్రామ్ ఏదైనా సరే మనం ప్రజెంట్ చూపిస్తున్న డయాగ్రామ్ని తగ్గట్టుగానే చేయాలన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుంది, ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా షేడింగ్ అనేది ఒక పక్క నుంచి చూపించుకుంటూ నీట్గా చేసుకుంటూ వస్తాం అన్నమాట. ఇలా ఎప్పుడైతే డై డయాగ్రామ్ డైలీ ప్రాక్టీస్ అయితే ఎప్పుడైతే చేస్తామో ఆ డయాగ్రామ్ చేయడం ద్వారా మనం నీట్గా డ్రాయింగ్ ప్రజెంట్ చేయగలుగుతామండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా అందంగా కనిపించే డయాగ్రామ్ నీట్గా చూపించుకుంటూ చేస్తాం. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు కప్పులోని ఇంకా కప్పు కింద వచ్చేటప్పుడు సాసర్ కింద వచ్చేటప్పుడు కింద కనిపించేటువంటి డిజైన్ కూడా జాగ్రత్తగా చూపిస్తాం. ఒకవేళ కప్పు మీద ఏదైనా డిజైన్ ఉంటే కనుక ఆ డిజైన్ కూడా మనం ఫ్లవర్స్ కానీ ఏమన్నా చూపించాలని చూపించుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఉదాహరణకి ఇటువంటి ఫ్లవర్ ఏదో కనిపిస్తుంది, ఆ ఫ్లవర్ని చూపించాలి అనుకున్నాం, లేకపోతే ఫ్లవర్ కానీ లేకపోతే అక్కడ కనిపిస్తున్నటువంటి లీవ్స్ కానీ ఏదైనా ఒక అందమైనటువంటి ఫ్లవర్ టైప్లో చూపించాలని ఇలా చేస్తాం అన్నమాట. ఇలా చేసిన తర్వాత కప్పులో ఉన్నటువంటి టీ కనిపించడం కానీ కాఫీ కానీ కనిపిస్తూ ఉంటుంది కదా, దాన్ని ఎలా చూపిస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా కనిపిస్తున్నటువంటి పొగలతో కనిపిస్తున్నటువంటి విధంగా చూపిస్తాం. ఈ విధంగా ఆబ్జెక్టివ్ డ్రాయింగ్లో ఉన్నటువంటి కప్పు సాసర్ని ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే ఎలా వస్తుందని ఒక ఉదాహరణగా చెప్పామండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ డయాగ్రామ్ అనేది ఇదే విధంగా కాకుండా ఒకవేళ ఇది మామూలు కప్పు సాసర్ చెప్పారండి, ఒకవేళ స్టీల్ గ్లాస్ అయితే ఏం చేయాలండి అని అంటూ ఉంటారు. సేమ్ అదే మెథడ్ అండి, దేనికైనా ఒకే మెథడ్. ఈ మెథడ్ని వాడి సేమ్ అదే విధంగా గ్లాస్ అయినా గీస్తామండి. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా తీసుకున్నాం. ఈ గ్లాస్ అనేది సేమ్ అదే మెథడ్లో వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు చూస్తున్నారా, ఇలా ఇదే మెథడ్లో వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా చూపించి జాగ్రత్తగా ఇలా గీస్తామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఆ స్టీల్ గ్లాస్ కూడా ఇదే విధంగా అనమాట. అంటే ఒకవేళ గాజు గ్లాస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఆ గ్లాస్ కూడా సేమ్ అదే విధంగా కనిపిస్తుంది అన్నమాట. సేమ్ మెథడ్స్ సేమ్ ఫార్ములా అన్నమాట ఏదైనా. అయితే ఇక్కడ కనిపించేటప్పటికి గాజు గ్లాస్ వచ్చేటప్పుడు కొద్దిగా నీట్గా ఇలా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా టీ గ్లాస్ టైప్లో కనిపించే విధంగా నీట్గా చూసేటప్పటికి ఈ గ్లాస్ వచ్చేటప్పటికి కిందకి ఇలా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా కనిపించేటప్పుడు ఇక్కడ డిజైన్ ఎలా ఉంది, ఈ డిజైన్ ఎలా డ్రా చేయాలి, ఇవన్నీ చూసుకుంటే కనుక మనకి ఈజీ మెథడ్లో స్టెప్ బై స్టెప్ నీట్గా చేయొచ్చు అన్నమాట. చూసారు కదండి, ఈ వీడియో అనేది అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరొక టాపిక్తో తెలుగులో డ్రాయింగ్ ఎలా నేర్చుకోవాలి అనే విషయాన్ని చర్చించుకుంటూ అలాగే కొత్త టాపిక్తో నెక్స్ట్ class కలుద్దామండి. Thank you so much.